శ్రీ జ్ఞాన సరస్వతి సాంస్కృతిక కళావేదిక ఆధ్వర్యంలో సూర్యాపేటలోని స్థానిక బాలభవన్ కేంద్రంలో మంగళవారం మనసు కవి ఆత్రేయ 103వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. బాలభవన్ సూపరింటెండెంట్ బి రాధాకృష్ణారెడ్డి అధ్యక్షతన తొలుత సినీ కవి ఆచార్య ఆత్రేయ చిత్రపటానికి పూలమాలలు అర్పించి నివాళులర్పించి అందజేశారు. ఈ సందర్భంగా ప్రముఖ వస్త్ర వ్యాపారవేత్త గండూరు శంకర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు.
శ్రీ జ్ఞాన సరస్వతి సాంస్కృతిక కళావేదిక ఆధ్వర్యంలో సూర్యాపేటలోని స్థానిక బాలభవన్ కేంద్రంలో మంగళవారం మనసు కవి ఆత్రేయ 103వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. బాలభవన్ సూపరింటెండెంట్ బి రాధాకృష్ణారెడ్డి అధ్యక్షతన తొలుత సినీ కవి ఆచార్య ఆత్రేయ చిత్రపటానికి పూలమాలలు అర్పించి నివాళులు అందజేశారు. ముఖ్య అతిథిగా ప్రముఖ వర్త వ్యాపారవేత్త గండూరి శంకర్ హాజరు కాగా, కళావేదిక ఆధ్వర్యంలో జూనియర్ ఘంటసాల బుర్రి వెంకటేశ్వర్లు, గాయకులు సామాజికవేత్త గుండా రమేష్, ఇతర గాయకులు సరిత, సుజాత మరియు అబ్రహం ఆత్రేయ సినీ సంగీత విభావరి నిర్వహించారు. ఈ సందర్భంగా అతిథులు ప్రసంగిస్తూ ఆత్రేయ సరళ పదాలతో 1400 గీతాలు రచించి జీవిత వేదాంతాన్ని సమాజానికి అందించారని వారిని సినిమా వేమనగా అభివర్ణించారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీనారాయణ, నాగవెల్లి దశరథ, కల్లూరి నాగయ్య, బాలభవన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.